చెప్పమ్మా.
అందరికీ నమస్కారం. నేను శాయంపేట మండలం Prajwal సంస్థ Prajwal FPCL నుంచి వర్క్ చేస్తున్నాను. మీ అందరికీ తెలిసిందే మారీ సంస్థ గురించి. మారీ సంస్థ అండ్ Prajwal FPCL అనేది లైక్ సిస్టర్ కంపెనీస్. మారీ సం అది Prajwal సంస్థలో శాయంపేటలో PU మేనేజర్గా వర్క్ చేస్తాను. మాకు మొత్తం వచ్చేసి ఫోర్ క్లస్టర్స్ ఉన్నాయి. రేగొండ ఉంది, గీసుగొండ, పర్వతగిరి అండ్ శాయంపేటలో వర్క్ చేస్తున్నాం. మేము ఓవరాల్ లైక్ శాయంపేటలో అయితే వచ్చేసి థర్టీ సెవెన్ విలేజెస్ ఉన్నాయి. థర్టీ సెవెన్ విలేజెస్లో మా ఎఫ్ఎఫ్స్, మా కార్యకర్తలు అందరూ వర్క్ చేయడం జరుగుతుంది. రైతులకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ తెలుసుకొని క్లియర్ చేయడం ఇవన్నీ చేస్తున్నారు. కల్పన గారు and like Rambabu sir, like Sunil, Bhanumathi, వీళ్ళందరూ మా ఎఫ్ఎఫ్స్ అందరూ కూడా మీ రైతులతో కోఆర్డినేట్ అవుతున్నారు. నాకు తెలిసి మీ అందరికీ రాంబాబు సార్ అండ్ కల్పన గారు మీకు ఎంతో బాగా తెలుసు. అండ్ మెయిన్గా ఇక్కడికి వచ్చిన ఉద్దేశం ఏంటంటే లైక్ మోనోక్రోటో బ్యాన్డ్ పెస్టిసైడ్స్, గవర్నమెంట్ నుంచి ఏవైతే బ్యాన్డ్ అయిన పెస్టిసైడ్స్ ఉన్నాయి కదా, వాటి గురించి అవగాహన కల్పించడానికి. అండ్ మనం మందులు పిచికారీ చేసేటప్పుడు పీపీ కిట్స్ యూస్ చేసుకోవడం. పీపీ కిట్స్ అంటే మనం నార్మల్గా వేసుకునే వస్తు అది వస్త్రాలు కాకుండా పీపీ కిట్స్ అని చెప్పేసి నార్మల్గా పేపర్తో తయారు చేసినవి అట్లా ఉంటాయి. వాటిని గ్లౌజెస్ వేసుకోవడం, కళ్ళకు అద్దాలు పెట్టుకోవడం. ఈ బ్యానెడ్ పెస్టిసైడ్స్ మోనోక్రోటోపస్ అనేది వాడకూడదు. మోనోక్రోటోపస్ వాడడం వల్ల మనకి ఏంటంటే ఆరోగ్యం నశించిపోతుంది, క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఇంకొకటి చర్మ వ్యాధులు వస్తున్నాయి. మనం మోనోక్రోటోపస్ కొట్టిన రెండు రోజుల తర్వాత మనం పొలంకి వెళ్ళి చూస్తాం. పొలంకి వెళ్ళి చూసినప్పుడు అది స్మెల్ అనేది వస్తుంది. స్మెల్ పీల్చుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి క్యాన్సర్ వచ్చేస్తుంది అండ్ ఊపిరితిత్తుల ప్రాబ్లం కూడా క్రియేట్ అవుతుంది. And inter crop, border crop గురించి కూడా చెప్దామని చెప్పేసి మేము ఇక్కడ వచ్చిన ముఖ్య ఉద్దేశం. కల్పన గారు మిగతాది చెప్తారు.
చెప్పండి.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు కల్పన. నేను Prajwal FPCL ఫీల్డ్ ఫెసిలిటర్గా పనిచేస్తుంటాను. ఈ రోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, రైతులందరూ ఈ రైతు వేదికలో రుణమాఫీ గురించి ఇక్కడే గ్యాదర్ అయ్యే అవకాశం ఉన్నది కాబట్టి ఏఓ గారితోటి ఏఓ గారితోటి కొలబరేట్ అయ్యి ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్య కారణం ఈ టైంలో పిచికారీ చేస్తుంటారు, పంటలకి పురుగు మందులు పిచికారీ చేసే సమయం కాబట్టి రైతులందరూ కూడా జాగ్రత్తగా పురుగు మందు డబ్బాలపై ఉన్న గుర్తుల ఆధారంగా మాత్రమే పురుగు మందులను పిచికారీ చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి పురుగు మందు పైన కూడా ఒక గుర్తుంటుంది. ఆకుపచ్చ, ఎరుపు, నీలము, పసుపు పచ్చ. ఎరుపు ఎరుపు ఉన్న రంగులన్నీ కూడా అత్యధిక విషకారిణి పురుగు మందులు. ఇవి ఏం చేస్తాయంటే వాతావరణాన్ని, అదేవిధంగా ప్రాణులకు, అదేవిధంగా జీవ జల జలజీవరాశులకు కూడా హాని చేస్తుంటాయి. కాబట్టి ఈ పురుగు మందులను వాడకూడదు. పసుపు రంగు నీల పసుపు రంగు ఉన్న పురుగు మందులు విష విషకారిణి, సామాన్య విషకారిణి అనేది మన నీలం రంగులో ఉంటాయి. స్వల్ప విషకారిణి ఆకుపచ్చ రంగులో ఉంటాయి. Example neem oil. మీరు నీమ్ ఆయిల్ ఫస్ట్ ఫస్టే పురుగు మందులు అత్యధిక విషకారిణి కాకుండా సామాన్య విషకారిణి అయిన నీమ్ ఆయిల్ కు ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి అని కోరుతున్నాము. ముఖ్యంగా జీవ జీవ సంబంధిత ఎరువులు, సేంద్రియ ఎరువులను వాడుకొని వాతావరణం కలుషితం కాకుండా కాపాడుకోవాలి. రైతులు కూడా ఆర్థిక భారం అనేది తగ్గించుకొని పంటలను అధిక దిగుబడులు, ఆరోగ్యకరమైన పంటలను పండించి అధిక దిగు- అధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాము మా Prajwal తరపున. అదేవిధంగా పెస్టిసైడ్స్ స్ప్రే స్ప్రే చేసే టైంలో పర్సనల్ ప్రొటెక్ట్ ఈక్విప్మెంట్ పీపీఈ అనేది పిక్చర్లో చూసిన విధంగా ప్రతి రైతు కూడా ధరించి పురుగు మందులను పిచికారీ చేయాలని కోరుకుంటున్నాము. Thank you అందరికీ.